పార్వతీదేవి కాళికారూపం ధరించి శవాలు తింటారని మీకు తెలుసా? ఒకరోజు రాత్రి శివుడు పార్వతీదేవి ఎక్కడికో వెళ్లడం గమనిస్తారు. కాని సూర్యోదయం అయ్యేలోపే పార్వతీదేవి తిరిగి వచ్చేస్తుంది. ఇలాగే 2-3 రోజులు జరుగుతుంది. అప్పుడు శివుడు ఎక్కడికి వెళుతున్నావు పార్వతీ అని అడగగా, నేను ఎక్కడికీ వెళ్లడం లేదు, నాకేమీ తెలియదు అని చెబుతుంది. తర్వాత రోజు పార్వతీదేవి మళ్లీ వెళ్లడం చూసిన శివుడు తన వెనకాలే వెళ్తాడు. అయితే అప్పుడు పార్వతీదేవి శ్మశానానికి వెళ్లి ఉగ్రరూపమైన కాళికారూపం ధరించి అక్కడున్న శవాలను తింటుంది. అది చూసిన శివుడు ఆ శ్మశానంలో ఒక పెద్ద గొయ్యిని తీస్తారు. తర్వాత రోజు పార్వతీదేవి శ్మశానంలోకి వెడుతుండగా ఆ గొయ్యలో పడిపోతుంది. పార్వతీదేవి ఆ గొయ్యి నుంచి పైకి చూసినప్పుడు శివుడు కనిపించగానే తాను చాలా కృంగిపోతుంది. పార్వతీదేవి దుఃఖంతో తన ఉగ్రరూపంలో సగభాగాన్ని ఆ గొయ్యలో వదిలేసి పైకి వచ్చేస్తుంది. ఆ గొయ్యలో వదిలేసిన ఉగ్రరూపమే కాటేరమ్మ. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై కాళికాదేవి అని కామెంట్ చేయండి.